అవని అయితే పల్లవి చూసిన పెళ్ళికొడుకు ఇంటికైతే ఆ పార్వతిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక పార్వతి అక్కడ ఉన్న పెళ్ళికొడుకు ఫొటోస్ అవన్నీ చూసి షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ 2-3 పెళ్లి ఫొటోస్తో అబ్బాయి అయితే ఉంటాడు. అలా 2-3 పెళ్లి ఫొటోస్తో ఉండడం చూసి షాక్ అవుతూ ఉంటుంది. చూసారా అత్తయ్య వీడి నిజ స్వరూపం అని అనేసరికి పార్వతి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే చూసారా అత్తయ్య, మీరు ఇలాంటి వాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. నేను మీ నిర్ణయం తప్పని అనలేదు, కానీ మీరు చూస్తున్న సంబంధం మంచిది కాదు అంతే. ఆ విషయం మీకు చెప్పడానికే నేను ఇలా చూపించాల్సి వచ్చింది. నేను చెప్తే మీరు నమ్మరనే మీకు నిజాలతో సహా ప్రూవ్ చేయాలనుకున్నాను అని అనేసరికి ఎవరు మీరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి అని ఇంట్లో ఉన్న పనివాడైతే వచ్చి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ఇంట్లో ఇక మేము ఇంట్లో వాళ్ళని కలవడానికి వచ్చాం, వీళ్ళకి మేము కొంచెం దగ్గర వాళ్ళమే, వీళ్ళ కోసం వచ్చాం, వీళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి పార్వతి అడిగేసరికి వీళ్ళ బయటకు వెళ్ళారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎంతసేపట్లో వస్తారు నీకేమైనా తెలుసా అని పార్వతి అడిగేసరికి అదేం తెలీదు, వెళ్ళారు, ఏ టైంకి వస్తారో అవేం చెప్పలేదు అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు. సరే నాకు తెలిసి గుడి దగ్గరికే వెళ్ళుంటారు పెళ్లి కోసం, ఎలా అయినా సరే నేను గుడికి వెళ్ళి పెళ్ళి ఆపాలి, ఏం చేయాలి అని చెప్పేసి పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. చూసారా అత్తయ్య వీళ్ళు ఎంత మోసమో, ఇంకెవరిని మోసం చేయడానికి వెళ్ళారో అని పార్వతి అనేసరికి సరే పద ఇక్కడి నుంచి అని చెప్పేసి పార్వతి అయితే అవనితో అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోదామని అయితే చెప్తూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అతనికి చెప్పేసి పార్వతి అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ అవని అయితే చూసారా అత్తయ్య, ఈరోజు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను కాబట్టి వాళ్ళ బండారం నాకు తెలిసింది. నేను మీకు ఫోన్లో చెప్పినా మీరు వినరని మీకు రియల్గా చూపించాలని అనుకున్నాను. మీరు ఇప్పుడు ఏం చేస్తారో అది మీ ఇష్టం, మీ కూతురు జీవితం కదా, అది మీ చేతిలోనే ఉంది. అలా అని నా తమ్ముడు మంచివాడు, నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయమని నేను మీకు చెప్పడం కాదు, మీరు చూస్తున్న సంబంధం మంచిది కాదని చెప్తున్నాను అని అవని అయితే అంటూ ఉంటుంది. మీరు చేసేదేదో మంచిదే చేయండి అని చెప్పేసి అవని అయితే పార్వతికి అనేసరికి ఎలా అయినా సరే నేను గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళి అనార్థం జరగకుండా ఆపాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అవని వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. సరే అత్తయ్య ఏదైనా మీ ఇష్టం అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను అర్జెంటుగా పార్వతి అయితే అనుకుంటుంది.